వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, మీరేమో ఏకంగా పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నారు. మీ కొడుకు జీవితం నాశనం అవుతుంది, మంచిగా చెప్తున్నాను. ఒకవేళ పెళ్లి కానీ అయితే అదిగో అతనితో ఈవెంట్స్ చేసి బండి మీద పోయి ఆ తర్వాత నీ కొడుకు అంట్లు తోముకుంటూ ఉంటాడు. అంటే తనొచ్చాక నేను ఇలా అంట్లు తోముకుంటానా? ఒసే పిచ్చెదవా, ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అది కాదు నాన్న, తను బాగా నచ్చింది. నచ్చటం కాదు, అవసరం లేదు, ఇప్పుడే నేను ఫోన్ చేసి మాట్లాడతాను అని అంటూ కోపంగా ఫోన్ చేసి, హలో బావగారు, నేనే ఫోన్ చేయాలనుకున్నాను, మీరే ఫోన్ చేశారు. రేపు నిశ్చితార్థం పెట్టుకుందాం, రేపు బాగుందని పంతులు గారు చెప్పారు. నిశ్చితార్థం నేను వేరే వాళ్ళతో పెట్టుకుంటాను, ఆ అమ్మాయితో కాదు. ఏంటి బావగారు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? అవును, నేను అలాగే మాట్లాడతాను. అయినా తను వేరొకరిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. పైగా నా కొడుకు గొంతుకొస్తారా ఏంటి? భలేవారే, అందరూ నీ తన గురించి ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటున్నారు. ఆ శంకర్ ఉన్నాడు కదా, ఆ శంకరు ఆ అమ్మాయి ప్రేమించుకున్నారంట. ముందు మీరు ఆ కథ చూడండి, ఈ కథ కాదు, అర్థమవుతుందా అని అంటూ కాల్ని కట్ చేస్తాడు. పదరా పద, ఏం చూస్తున్నావు నడు అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, అమ్మయ్య, ఆర్య సార్నో అను మేడంనో ఎవ్వరూ విడదీయలేరు. ఇద్దరిని మాత్రం దగ్గరగా కలిపాము. కానీ వాళ్ళ గురించి మనం తప్పుగా చెప్తున్నామేమో అని కాస్త బాధగా ఉంది. ఏంటండి, మా అన్నయ్యను వదినను ఎవరూ విడదీయలేరు. అయినా దూరంగా అప్పుడే ఉండి బాధపడ్డారు, ఇప్పుడు కూడా వాళ్ళని దూరంగా ఉంచుతామా చెప్పండి? అవునే, నువ్వనేది కూడా నిజమే. అయితే మనసులో ఏం పెట్టుకోకుండా ముందు ఇక్కడ నుండి పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఇక మరోవైపు మీరు ఇంత కోపంగా ఉంటే కాస్త బాధగా ఉంది. మా అన్నయ్య అలా మాట్లాడటం తప్పే. మా అన్నయ్య తరపున మేము క్షమాపణ కోరుతున్నాము. ఏంట్రా ఏంటి అందరు ఇక్కడ ఏదో మీటింగ్ పెట్టినట్టున్నారు? ఏంటండి, స్వీట్లు తీసుకొని ఇచ్చాను, కానీ ఆ స్వీట్లలో కొన్నైనా నాకు ఇవ్వరా ఏంటి? మీ దగ్గరే పెట్టుకుంటారా పెళ్లి దాకా? స్వీట్స్ ఇస్తారా లేదా? ఏంటి శంకర్ గారు, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? అసలు మీరు ఏం చేశారో మీకైనా అర్థమవుతుందా? నేనేం చేశాను గౌరీ గారు? మీరు భలేవారే, స్వీట్స్ తెమ్మన్నారు, స్వీట్స్ తెచ్చి ఇచ్చాను. అంతలో బాబాయ్ రాగానే, బాబాయ్ ఏమైంది బాబాయ్? పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారమ్మా. ఏంటి బాబాయ్ ఏమంటున్నారు? అవును, నేను చెప్పనా మావయ్య? అప్పుడే చెప్పేశాను, వాళ్ళ పద్ధతి సరిగా లేదు, అతన్ని చూస్తే ఎలాగో అనిపిస్తుంది, గౌరీ గారికి అతనికి సెట్ అవ్వదని నేను ముందే చెప్పాను కదా, అలాగే అయింది. మీ నోటి దూల వల్లే వాళ్ళు సంబంధం క్యాన్సిల్ చేసుకొని పోయారు. ఏంటి నా నోటి దూల వల్ల? భలేవారు మావయ్య, నా నోటి దూల వల్ల వాళ్ళు ఎలా వెళ్తారు? మీరు ఒకసారి ఏం చేశారో మీకు మీరే గుర్తు చేసుకుంటే మంచిది. మీరిద్దరూ ఏ నైట్ పడితే ఆ నైటు బండి మీద తిరుగుతున్నారంట. అవును బాబాయ్, వాళ్ళు అనుకున్న దాంట్లో తప్పేముంది?
నిజంగానే బండి మీదే నన్ను తిప్పుతున్నారు. ఈవెంట్స్ అన్న పేరుతో ఇంట్లోనే తిష్ట వేశారు. ఇక నలుగురు చూస్తే అలా అనుకోకుంటే ఏమనుకుంటారు? ముందు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఈ ఇంట్లో మాత్రం మీరు ఉండకూడదు. మీరు పైనే ఉంటారో ఇంకెక్కడైనా ఉంటారో అది మీ ఇష్టం. మీరు మాత్రం నా రూమ్లో మా దగ్గర ఉండకూడదు అని ఈ విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే గౌరీ కోపంగా వెళ్తూ ఉంటే, సరే బాబు నేను వెళ్ళొస్తాను, మీరు చెప్పి వెళ్ళండి, మళ్ళీ మీరు వెళ్ళినందుకు నా మీద మండిపడుతుంది. సరే సర్లే ఇక మీరు వెళ్ళండి, నేను చెప్పుకుంటాను అని అనగానే వెంటనే అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అన్నయ్య నువ్వేం చేసావో నీకు అర్థమవుతుందా? నేనేం చేశానురా, నువ్వే గుర్తు చేసుకో అన్నయ్య. వాళ్ళు వచ్చినప్పటి నుండి అయినా నీ మొహంలో పెళ్లి చూపులు అన్నప్పటి నుండి నువ్వేం చేసావో నీకు కూడా అర్థం అవ్వట్లేదు. ఎందుకన్నయ్య నువ్వు అలా చేసావు? అంటే నేను అలా చెయ్యాలని చేయలేదురా, నాకెందుకో పద్ధతి కరెక్ట్ కాదని అనిపించింది అన్నయ్య అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు అక్కి అభయ్ షాపింగ్ అయిపోయిందా? కార్డు ఇస్తే ఇక అక్కి అంతే సంగతి, మొత్తం గీకేస్తుంది. తెలిసిన విషయమే కదా, ఆడవాళ్ళంటే అంతే కదా. ఏంటి రాకేష్ అలా డల్గా ఉన్నావు? ఒకరికి యాక్సిడెంట్ చేయబోయారు అందుకే ఇంకా అలానే ఉన్నారు. ఓ ఆ భయం ఇంకా పోలేదా? అనుకోకుండా అలా జరిగిపోయింది. సర్లే ఇక మీరు ఫ్రెష్ అయ్యి రండి అని అనగానే వెంటనే అక్కి అభయ్ పైకి వెళ్తారు. ఏంటి రాకేష్ అంత భయంగా ఉన్నావేంటి? సరేలే కాస్త వెళ్ళి టీ తాగు తగ్గిపోతుంది అని అనగానే వెంటనే సరే జెండే గారు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే జెండే మాత్రం రాకేష్నే గమనిస్తూ ఉంటాడు. ఇక రాకేష్ మాత్రం ఆర్య అను ఫోటోలను అలానే దీర్ఘంగా చూస్తూ ఉంటాడు. అదంతా కూడా జెండే చూసి ఏంటి ఆ ఫోటోలను అలానే చూస్తున్నాడేంటి అని అనుకుంటూ అలానే జెండే చూస్తూ ఉండగా అంతలో లక్ష్మి లక్ష్మి అని పిలవగానే, చెప్పండి బాబుగారు కాస్త వాటర్ తీసుకొని వస్తావా? హే ఇదిగోండి బాబుగారు, బాబుగారు తీసుకోండి. అప్పుడు వెంటనే వాటర్ తాగుతూ, నువ్వు నిజంగా ఆ ఫోటోలో ఉన్న వాళ్ళని నువ్వు చూసావా? చూశాను బాబుగారు, నా కళ్ళతో నేను చూశాను, కానీ జెండే సార్ మాత్రం చూడలేదు, అదంతా వట్టి భ్రమ అని అంటున్నారు. నిజంగా నన్ను పిలిచారు కూడా. వాళ్ళు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారు? Navy blue colour shirt sari వేసుకున్నారు. ఇక మేడం మాత్రం రెడ్ కలర్ డ్రెస్లో ఉన్నారు. అంటే తన కలర్స్ నీ కలర్స్ ఒకేలా ఉన్నాయి, అంటే నిజంగానే వాళ్ళు బ్రతికి ఉన్నారా అని మనసులో అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. జెండే మాత్రం తన కళ్ళలో ఏదో కోపం కనిపిస్తుంది, ఉక్రోధన కూడా కనిపిస్తుంది. కొంపతీసి జలంధర్ కొడుకు రాకేషా? అసలు ఏం జరుగుతుంది? నేనేమనుకోవాలి? తనని చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది. ముందు ఇదేంటో నేను తెలుసుకోవాలి, తెలుసుకొని తీరాలి. కావాలని అభయ్తో ఫ్రెండ్షిప్ చేశాడా? ఈ ఇంటికి రావాలని చేశాడా? అతన్ని చూస్తుంటే అచ్చం నాకు అలాగే అనిపిస్తుంది. అంతలో యాదగిరికి ఫోన్ చేస్తారు. సార్ మీకే నేను ఫోన్ చేస్తామనుకున్నాను, మీరే చేశారు. అసలు ఏం జరిగిందో తెలుసా సార్?
ఏమైంది యాద్గిరి అని అనగానే జరిగిందంతా కూడా యాద్గిరి చెప్పగానే సెండే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఈ పెళ్లిని అలా నేను క్యాన్సిల్ చేసేసాను సార్. సరే, కానీ అదంతా పక్కకు పెడితే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటి సార్ అది అని అనగానే జెండే కూడా రాకేష్ గురించి చెప్తూ ఉంటాడు. అవునా సార్, నాకెందుకో ఆ రాకేషే జలంధర్ కొడుకని అనిపిస్తుంది సార్, కన్ఫర్మేషన్ చేసుకోవాలి సార్ అని యాద్గిరి చెప్తూ ఉంటే మరోవైపు మాత్రం శంకర్ తమ్ముళ్ళు ఇలా చెప్తూ ఉంటారు. అసలు అన్నయ్య ఎందుకు అలా మాట్లాడాడో నాకు అర్థం కావట్లేదు, కానీ ఈ ఇంటికి రావటం వల్లే మనకు మాత్రం వీళ్ళు పరిచయం అయ్యారు. కానీ ఇక్కడ నుండి వెళ్ళిపోతే మన పరిస్థితి ఎలా? అంతలో శంకర్ వస్తాడు. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నారు? ఇక మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మనం వేరే ఇల్లు చూసుకోవాలి. ఏంటన్నయ్య మనం ఇక్కడ నుండి వెళ్తే మరి గౌరీ గారి చెల్లెలు వాళ్ళ చెల్లెల కోసం మనమెందుకు ఆలోచించాలరా? అది కాదన్నయ్య, వాళ్ళ గురించి ఆలోచించడం అని అనట్లేదు. మనం ఈ ఇంటి నుండి దూరంగా వెళ్తే ఎలా చెప్పన్నయ్య? ఇన్ని రోజులు ఉన్నాం కదా, ఎలా మాట్లాడిందో విన్నారు కదరా. ముందు అదిగో ఆ యాదగిరి గారిని అందుకోవాలి అని అంటూ కోపంగా నేను మీ దగ్గరికే వచ్చాను. ఏంటి సార్ మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు? మీ గురించే. నా గురించా? ఎందుకు ప్రతిసారి మా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే మీరు డెకరేషన్స్కి ఏమేమి ఏర్పాట్లు? అర్థమైంది. సరే, కానీ మీ గల్లీలో ఏదైనా ఇల్లుందా? ఎందుకు సార్? ఎందుకంటే ఈ ఇంటికి దూరంగా వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాను. బాగా ఆలోచించండి సార్, మీరు దూరంగా వెళ్ళిపోతే అప్పుడు మీరిద్దరూ కలిసి ఎన్నో రకాల పార్టీస్ని ఒప్పుకున్నారు, కానీ ఇప్పుడు చెయ్యలేరు కదా. అవుననుకో, మళ్ళీ మీ తమ్ముళ్ళ చదువు కూడా అర్ధాంతరంగా ఆగుతుంది. లేదు, అలా జరగడానికి వీల్లేదు. అయినా మాకు మాకు ఎన్నో గొడవలు వస్తాయి, మేము చూసుకుంటాంలే. ముందు మీరు ఇక్కడ నుండి పోండి పోండి పోండి, నేను గౌరీ గారికి సమాధానం చెప్పుకుంటాను, అంతే కదరా? ఆ అంతే అన్నయ్య అని అంటూ వెళ్తూ ఉండగా అదే సమయానికి ఉదో ఉదో ఎల్లమ్మ తల్లి ఉదో ఉదో అని అంటూ సోదమ్మ అలా ఎంట్రీ ఇస్తుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఆర్యవర్ధన్ ఇంటిని చూడగానే ఏం జరిగిందో తన జ్ఞాపక శక్తితో అంతా కూడా గుర్తిస్తుంది సోదమ్మ.